నా తండ్రి నీకే స్తోత్రం. మంచి నడిపింపును దయచి అయ్యా, మా ముందు ఇంకా కొద్ది దినములే ఉన్నాయి రెండు వేల ఇరవై ఇరవై ఐదు చూడటానికి. ప్రభా, ఈ కృపను, ఈ మహాభాగ్యమునిచ్చినందుకు వందనాలు, నీకే స్తోత్రం. ఈ దినము బిడలతో బలముగా వాడ అయ్యా మాట్లాడుటకు నన్ను వాడుకోండి ప్రభా. నీ ఆత్మ కుమ్మరించబడాలి, నీ అగ్ని మండాలి ప్రభా. నా తండ్రి నీకే స్తోత్రములు. ప్రతి వారిమి నా మా అందరము కూడా సరిచేయబడాలి ప్రభా. నా తండ్రి నీకే స్తోత్రములు. యేసయ్యా, మీ కనికరము, మీ కాపుదల, నీ ఆత్మ అభిషేకమిచ్చి నడిపించి ఏ దినము ప్రభ మమ్మల్ని ఒక్కొక్కరు నింపి నీ స్టారులాగా వాడుకో ప్రభ. భూమి మీద వీరు నిజముగా దేవుని పిల్లలు, నిజముగా దేవుని వెలుగు వీరిలో ఉందని ప్రజలు చెప్పుకునేలాగా మమ్మల్ని తీర్చిదిద్దండి ప్రభ. ఈ దినము నాతో మాతో మాట్లాడి మీరు మహిమ పొందమని ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి గారు, ఆమేన్. హల్లెలూయా. ఎంతమంది ఆమేన్ అన్నారు? ఆమేన్ అంటే నీ ప్రార్థన దేవుడిన్నట్టు. మనము పాస్టర్ గారు లాస్ట్కు అంటే మనం చెప్పం హల్లెలూయా. ఆమేన్ అన్న మాట దేవదూతల ఆమేన్ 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 ఆమేన్. హల్లెలూయా. ఎవరు దయచేసి నిద్రపోవద్దు. కీర్తనలు, బైబుల్ అనుభూతి తీయండి, తీయండి, తీయండి అయ్యా, బైబిల్ తీయండి. చదువుకున్న వాళ్ళందరూ తీయండి, బైబిల్ తీయండి. స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి మహిమ. కీర్తనలు అరవై ఒకటి. స్తోత్రం, హల్లెలూయా. స్తుతి, హల్లెలూయా. Praise the lord. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తనలు అరవై ఒకటి. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లేలాగా భూ గతముల నుండి, భూ భూ దిగంతముల నుండి, భూ దిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను వెక్కించుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నాతో పలకండి. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థన చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లేలాగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను నన్నెక్కించుము. నీ నీవు నాకు ఆశ్రయముగా నుంటివి. శత్రువుల ఎదుట బలమైన కొండ కోటగా నుంటివి. యుగ యుగములో నేను నీ గుడారములలో నివసించెదను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన మన మొర దేవుడు వింటున్నాడా? దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏముంది? దేవా నా మొర నాకు చెప్పాలి, మీరు మీ నోట నాకు చెప్పాలి. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనలని చెవుయొగ్గుము. దేవునికి స్తోత్రం. మనం అంటున్నామా నా ప్రార్థన ఆలకించుము, నా మొరని చెవియొగ్గుము అని దేవునితో చెప్తున్నామా? అంత మంచి హృదయం ఉందా మనకి? దేవునికి స్తోత్రం. ఉండాలంటే రాజుల గ్రంథము ఆరు ఐదు ఆరు తీయండి. రాజుల గ్రంథము రెండో రాజులు. స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. రెండో రాజులు ఐదు ఆరు. దేవునికి స్తోత్రం. చదవండి ఆరో వచనం. ఆ పత్రికలో ఉన్న సంగతి ఏదనగా, నా సేవకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయవలని ఈ పత్రికను అతని చేత నీకు పంపించి ఉన్నాను. ఇజ్రాయేలు ఈ రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని చింపుటకును బతికించుటకు చంపుటకును చింపుటకు బ్రతికించుటకును నేను దేవుడనా ఒక్కనికి కుష్ఠరోగమును మాన్పుమని నా యొద్దకు ఇతడు పంపుట ఏమి? నాతో కలహమునకు కారణం అతడు ఎట్ల వెతుకుచున్నాడో మీరు ఆలోచించురి. ఇజ్రాయేలు రాజు తన వస్త్రమును చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రములో నీవెందుకు చింపుకుంటివి? ఇజ్రాయేల్లో ప్రవక్తలు ఒకడున్నారని అతని నా యొద్దకు రానిమ్ము, రాజునకు వర్తమానము చేసెను. ఆ నయమాను గుర్రములతోనూ ఆ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా, ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా మరలా బాగై నీవు శుద్ధుడు వగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. అతడు అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా నేను అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవాకు నామమును బట్టి తన చెయ్యిని రోగము మీద ఉంచి ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగము మాన్పునని నేను అనుకుంటుని. దమస్కు నదులైన అబానాయము పర్వతమును శ్రీ ఇశ్రాయేలు దేశములోనే నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నీవు చెయ్యక ఉందువా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏండి, మనం అడగాలంటే దేవుణ్ణి, మనం ప్రార్థన చేసినప్పుడు మనం పొందుకోవాలంటే నీ మనస్సు ప్రాముఖ్యం, నీ హృదయము ప్రాముఖ్యం, నీ ఆలోచన ప్రాముఖ్యం. నీ ఆలోచన ఏమై ఉండాలి? దేవుని తట్టు తిప్పుకోవాలి. కొంగేసుకో పాప, దేవుని తట్టు తిప్పుకోవాలి. నీ ఆలోచన దేవుని తట్టు తిప్పుకోవాలి. ఎంతకాలం నిద్రిస్తావు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ నయమాన్ అనే రాజుకు కుష్ఠరోగం కలిగింది. అర్థమవుతుందా అమ్మ మీ అందరికీ? కుష్ఠరోగము కలిగినప్పుడు అతడు ఉత్తరాలు పంపించారు, ఎన్నో లేఖలు పంపించారు స్వస్థత దొరుకుద్దని. ఒక ఎలీషా గారు ప్రవక్త ఉన్నారు. అతడు కుష్ఠరోగం బాగు చేస్తాడని ఆ ఇంట్లో ఉన్న దాసి అయిన ఒక చిన్నది చెప్పింది. హల్లెలూయా. దయచేసి మీరు నాకు రెస్పాన్స్ ఇవ్వాలి. మీరు హల్లెలూయా చెప్తే మెలకుతోటి ఉన్నట్టు. దేవునికి స్తోత్రం. ఆ యొక్క చిన్నది చెప్పింది, మా దేశంలో ఎలీషా అన్న ప్రవక్త ఉన్నారు, ఆయన ద్వారాగా నీకు విడుదల దొరుకుద్ది, నీకు స్వస్థత దొరుకుద్ది అని చెప్పేసి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అతను ఏం చేశాడంటే సరే అని చెప్పేసి అతడు తన పల్లకి కట్టుకొని, రథము కట్టుకొని, దాసులను పెట్టుకొని, ఎండి బంగారాలు పెట్టుకొని, ఓడీరాలు పెట్టుకొని అన్నీ ఇచ్చి నేను స్వస్థత పొందుకుంటాను అని చెప్పేసి ప్రయాణం కట్టి ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ ప్రయాణములో ప్రయాణమయ్యి ఎలీషా యొక్క గుమ్మము, ఎలీషా గారి యొక్క గుమ్మము దగ్గరికి వచ్చి ఉన్నది రథం. హల్లెలూయా. ఎవరొచ్చారు? నయమాన్ అనే రాజు. దేవుని నామానికి స్తోత్రం. వచ్చి ఈ యొక్క దాసులు ఉంటారు కదా, ఈ యొక్క యాజకులు ఉంటారు, వాళ్ళ కింద పనివారు ఉంటారు కదా, వాళ్ళని అక్కడికి పంపించాడు. పలాని యొక్క రాజు వచ్చారు నయమాను దేశము నుండి, మీరు వచ్చి ఆయన మీద చెయ్యి ఉంచి వారిని బాగు చేయండి అంటే, ఎలీషా గారు లోపలున్నారు. హల్లెలూయా. అతని నివాసము దగ్గర లోపలున్నారు. అతడు కూడా గేయాజితో అంటున్నాడు, అతన్ని యోర్దాన్ నదికి పోయి ఏడు మార్లు మునిగి శుద్ధుడైపోతాడు, ఎల్లు ఎల్లమని చెప్పు అని చెప్పేశాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమని చెప్పాడండి? ఇతను వచ్చినవారు ఎవరు? రాజు. హల్లెలూయా. అవతల ఉన్నవారు ఎవరు? దేవుని మధ్యలో, తన మధ్యలో ధూపము దీ నిత్యము నిత్యము ధూపము వేయచ్చు, ధూపము వేయచ్చు. ప్రతి నదిలో, ప్రతి పర్వతములో, ప్రతి స్థలములో దేవుని వెలిగి ఉన్నట్టు, దేవుని యొక్క ప్రసన్నత అంటూ ఆయన నిత్యము దేవుని పిలుపుకై చూస్తున్న ఎలీషా గారు ఉన్నారు అవతల. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమైతుందంట? వెలుగు ప్రకాశిస్తుందంట. దేవుని మాట కోసం చూస్తున్నాడంట, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడంట, దేవుని కానించి వర్తమానం నిత్యము నిత్యము పొందుకుంటున్నాడు. భూమిలో ఉన్న సంఘటనలన్నీ దేవుడు ఆయనకు తెలియపరుస్తున్నాడు. ఆ వ్యక్తి ఎలీషా గారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఇక్కడికి వచ్చిన ఆయన ఎవరు? రాజు, నయమాననే రాజు. రమ్మంటే పది వందలు, పొమ్మంటే పది వందలు, అట్లాంటి కలిగిన రాజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిగా వినండి, బాగా అర్థము చేసుకోండి. వెంటనే రాజుకు కోపం వచ్చేసి, హల్లెలూయా, నేను రమ్మంటే పది సూరులు వస్తారు, పొమ్మంటే పది సూరులు వస్తారు, వందల మందిని నేను కంట్రోల్ చేయగలను, కొన్ని రాజ్యాలు నేను కంట్రోల్ చేస్తున్నాను, కొన్ని యొక్క సమస్త అధికారాలు నా చేతిలో ఉన్నాయి, ప్రతి ఒక్క సమస్తమును నేను చేయగలను, రమ్మంటే వస్తారు, పొమ్మంటే వస్తారు, నా అధికారము కలిగి ఉన్నాను, నా ముఖము చూడకుండా ఫలాని యోర్దాన్ నది, యోర్దాన్ నది ఏమైంది? మురికి నీళ్లుగా ఉంటాయండి అవి. యోర్దాన్ నది మురికిగా ఉంటాయి, ఆలోచించుకోండి. అందులోకి దిగమంటాడా నన్ను అని చెప్పేసి రౌద్ర్యము తెచ్చుకొని, అక్కడ మనం చదువుకున్నాం, రౌద్ర్యము తెచ్చుకొని ఆ యొక్క రథమును వెనుకకు పంపుకొని పని వాళ్ళని ఇంట పెట్టుకొని రిటర్న్ అయ్యారు తన దేశానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రిటర్న్లో కొంత దూరం వెళ్ళినాక ఆ పనివాడు మాట్లాడుతున్నాడు, నయమాను పనివాడు, అయ్యా అయ్యా, ఎందుకంటే రాజుతో మాట్లాడేటప్పుడు భయం కలగాలి కదా, భయం భక్తితో ఉండాలి కదా. అయ్యా, నిన్ను ఏమన్నా అక్కర అడిగిండా? అక్కర అడగలేదే. నిన్నేమన్నా నీ దగ్గరున్నా ఏమన్నా వాడూరాలు అడిగిండా? లేదయ్యా. ఆయన మంచి మాట చెప్పినట్టుగా నాకు అనిపిస్తుంది. అయ్యా, ఒక నదిలో మునగమన్నాడు కదయ్యా, ఒక నదిలో మునగమన్నాడు కదా అని చెప్పేసి అతను మాట్లాడి ఉన్నాడు. దేవునామానికి స్తోత్రం. అతడు ఎమ్మటే హృదయాన్ని మలుసుకొని, హృదయాన్ని త్రిప్పుకొని అది నిజమేననిపిస్తుందని చెప్పేసి అతను వెళ్ళి యోర్దాన్ నదిలో ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు, కోపంగా ఏడు సార్లు మునిగి లేచేసరికి ఆయనకు చిన్న పిల్ల యొక్క దేహం అయిపోయినది. కుష్టు ఎంత కడిగి పడపోయింది, కుష్టు ఎంతయో పోయింది, కుష్టు రోగం అంతా పోయింది, ఆ పుండ్లు పో మానిపోయాయి, ఆ ఏళ్ళు మురిగిపోయాయే, ఆ ఏళ్ళు సాగ సాగటం సాగాయి. అంత చిన్న నాటు ఎలాంటి దేహముతో ఉంటారో, చిన్నప్పుడు ఎలాంటి దేహముతో ఉంటారో అంత బలంగా మెరుపులాగా దేవుని యొక్క ఆ యొక్క స్వస్థత ఆయనలోకి వచ్చేసిందండి. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రాజు రిటర్న్ అయ్యాడు. దేవుని నామానికి స్తోత్రం. రాజు ఎలీషా గారి దగ్గరికి రిటర్న్ అయ్యారు. అయ్యా, నీ దేవుడు అటువంటి దేవుణ్ణి ఇంకెక్కడా చూడలేదు, లేడు. హల్లెలూయా. మన దేవుడు లాంటి దేవుడు ఎక్కడా లేడు, చూడలేదు. ఆయన గొప్ప దేవుడు. అయ్యా, నీ మాటకు నేను ఆతిథ్యం ఏమైతుంది, నీ మాటకు నేను ఆతిథ్యం ఏనైతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ మాటకు నేను ఆతిథ్యం ఇయ్యలేదయ్యా, నన్ను క్షమించు అని చెప్పేసి నేను ఎక్కడ ఇంకా నేను వ్యర్థమైన వాటికి నేను మొక్కను, ఏ ఒక్క నేను కట్టించుకున్న గుళ్ళల్లో చెయ్యి పెట్టి నేను బలి అర్పించను. దేవునికి స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. నేను బలి అర్పించను అని చెప్పేసి అతను బతిమాడుచున్నాడు, ఏమన్నా తీసుకోమని కూడా. ఏమీ తీసుకోకుండా నా దేవుని జీవము తోడు నేను తీసుకోనని ఎలీషా గారు చెప్పారు. బాగినండి. హల్లెలూయా. నిద్రపోవద్దు, వినాలి, వాక్యం వినాలి. దేవునికి స్తోత్రం.
ఆయన ఏం తెచ్చాడు? బంగారము తెచ్చాడు, ఎండి తెచ్చాడు. దేవునికి స్తోత్రం. వస్త్రాలు తెచ్చాడు, ఇలువైన వస్త్రాలు తెచ్చాడు. కానీ దేవునామానికి స్తోత్రం. ఎలీషా గారు అంటున్నాడు, నా జీవము కలిగిన యెహోవా జీవము కలిగిన దేవుని తోడు నేను తీసుకోను. హల్లెలూయా. నువ్వు వెళ్ళు, నువ్వు స్వస్థత నందావు కదా, నువ్వు వెళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తను వెళ్ళిపోయాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైతే ఉన్నాడే గేయాజీ, గేయాజీ ఎవరంటే ఈ యొక్క ఎలీషా గారి పక్కన ఉండేట ఆయన, ఎలీషా గారు చెప్పినట్టు వినేట ఆయన. హల్లెలూయా. మీ కళ్ళు చూడాలనింది, మీ గుడ్లు నేను చూడాలనింది, మీరు మూసుకోకండి. దేవునికి స్తోత్రం. ఈ ఎలీషా గారు ఉన్నారు కదా, ఎలీషా గారు హల్లెలూయా, దేవునికి ఒకసారి ముఖం కడుక్కొని రండి, బయటికి వెళ్ళి నిద్ర ఇచ్చకపోద్ది. దేవుని నామానికి స్తోత్రం. ఈ ఎలీషా గారు పక్కన ఈ గేయాజీ పనివాడు. ఎట్లంటే, అయ్యా పలాని కాడికి పోయి ప్రార్థన చేద్దాం, పలానోళ్ళ కాడికి ప్రార్థన చేద్దామంటే ఈయనకి సహకారిగా ఉన్న ఈ గేయాజీ ఈ మాటలన్నీ విన్నాడు. ఈ యొక్క ఎండి వద్దు, బంగారం వద్దు, ఈ యొక్క ధనం వద్దని చెప్పాడు కదా. తను తొందరగా ఇక్కడ పని ముగించుకొని ఆ రథం వెంట పడ్డాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ రథం వెంట పడ్డాడండి. ఆ రథం వెంట పడి అక్కడికి వెళ్ళి అతనికి మాయ మాటలు రెండు చెప్పి ఎలీషా గారు వద్దన్న ధనమంతా, బంగారమంతా, ఎండంతా, వస్త్రాలు అన్నీ తెచ్చుకున్నాడు. ఎలీషా గారు ఇయ్యమన్నారని చెప్పి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ తెచ్చుకున్న వెంటనే ఏమైందంటే ఈ యొక్క గేయాజికి కుష్ఠరోగం వచ్చేసింది. నయమాను పోగొట్టుకున్నాడు. హల్లెలూయా. నయమాను పోగొట్టుకున్నాడు, ఈయన గేయాజి తెచ్చుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. హల్లెలూయా.
అయితే ఎలీషా గారి దగ్గరికి వచ్చినాక నువ్వెక్కడికి వెళ్ళావు అంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదే. నువ్వెక్కడికి వెళ్ళినావో నా ఆత్మ నీతో కూడా రాలేదా? హల్లెలూయా. నా ఆత్మ నీతో కూడా రాలేదా? ఎవరి ఆత్మ వచ్చిందంట? మన పక్కన మన మందిరంలో ఉన్నవారితోటి ఎవరి ఆత్మ ఉంటుందంట? దైవ సేవకులతో ఉంటుంది, దైవ సేవకుల ఆత్మ ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ యొక్క మీతో మీ ఫ్యామిలీతో ఎవరి ఆత్మ ఉంటుందంట? నువ్వు సహవాసం చేసిన దైవ సేవకుని ఆత్మ ఉంటుంది, నీకోసం ప్రార్థన చేసిన ఆత్మ ఉంటుంది. అక్కడ ఎలీషా గారి ఆత్మ గేయాజితో వెళ్ళిందంట, నీతో కూడా నా ఆత్మ రాలేదా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, సుమి, ఎంతకాలం మేము చెప్తాం, ఎంతకాలం బలం మీద ఉంటాం? ఇంకా మీరు మారనట్టుగా మీ పాపిష్టి అయిన సంపద, పాపిష్టి అయిన మీ యొక్క పనులు, పాపిష్టమైన హృదయము, పాపమైన స్వభావము, పాపమైన మీ యొక్క బీర్జం నుంచి విడుదలరా, విడిపించుకో. దీవెన నీ ఇంటికి వస్తుంది, సమాధానము నీ ఇంటికి వస్తుంది. లేదంటే అదిగో ఎల్ల నువ్వు పాలు పొందుకుంటున్నావో, ఎల్ల నువ్వు విర్రవీగుతున్నావో, ఎల్ల నువ్వు మత్సర పడుతున్నావో, నేనేమి చేశాను, నేనేమి పొందు, నేనేమైనది, పరాయి వాళ్ళది నాదనుకుంటున్నావా? పరాయి వాళ్ళు చేసిన కార్యం నాదనుకుంటున్నావా? పరాయి చేసిన సత్క్రియ నాదనుకుంటున్నావా? నీ సత్క్రియ దేవుడు కోరుకొని వచ్చినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు పరాయి వాళ్ళు చేసిన కార్యము, పరాయి వాళ్ళు అర్పించిన అర్పణ, పలా పరాయి వాళ్ళు చేసిన బలిపీఠం దగ్గర తెచ్చిన ఆ యొక్క కానుకలు నాయి, నా ద్వారా వచ్చాయని నువ్వు అనుకుంటే ఆ కుష్టు నీకు వస్తుంది. ఎందుకంటే వారు దేనికి ఇస్తారంటే కానుక మందిరానికి కానీ కుండీలో కానీ మనం దేనికి ఇస్తామండి? హల్లెలూయా. నా బాబు బాగుండాలి, నా బాబు బాగలేడు, నా కుమార్తె బాగుండాలి, నా కుమార్తె పరిస్థితి బాగలేదు, ఎస్ నా యొక్క బంధువులు బాగలేరు, నా కడుపున పుట్టిన వారు బాగలేరు, ఇదిగో నా కుటుంబం బాగలేదు, ఈ నా కుమారుని శాపం ఏలుబడి చేస్తుంది, నా కుటుంబాన్ని శాపం ఏలుబడి చేస్తుంది, ఇదిగో నా బిడ్డల్ని కుటుంబాన్ని శాపం ఏలుబడి చేస్తుంది. దీన్ని విడుదల పొందటానికే నేను కానుకేస్తాను. అది నువ్వు అనుకుంటే నీకు వచ్చేస్తుంది. అది ఈ శాపం అంతా వెళ్ళిపోద్ది, నా అనుకుంటే నాకు వచ్చేస్తాయి. హల్లెలూయా. నేనేం చేయాలి? నయమాన్ దాన్ని ఆశించాడు. తెలుసు, నయమాను ఏ రోగము, ఏ పాపముతో, ఏ శాపముతో, ఏ వంక భయంకరమైన ఆ శాపంతో కూడబడిన డబ్బు అది దేవుడికి తెలుసు. హల్లెలూయా. అది దేవుడు కూడా ఇష్టపడలేదు, కానీ గేయాజీ దొంగతనంగా తెచ్చుకున్నాడు. గేయాజీ దొంగతనంగా తెచ్చుకుంటే ఏమొచ్చింది తనకి చెప్పండి? కుష్టు రోగం భయంకరం. మొన్న నేను అతన్ని ఒకరిని ఇక్కడికి పి- పనికి పిలిచాను. వయసు వెంగు అలాంటి రోగంతో ఉన్నవారే, కానీ పని చేయలేకపోతున్నాడు. నాకట చిన్నవాడు, నేను చేశాను పని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలాంటి మనసు కలిగి ఉన్నారా? అలాంటి హృదయం కలిగి ఉన్నారా? దేవునికి స్తోత్రం. దాన్ని విడుదల పొందు, దాన్ని విడిపించుకో. అప్పుడు మనం ఫస్ట్ చదువుకున్నాం కదా, అరవై ఒక్క కీర్తన చదువుకున్నాం కదా, అది మరలా చదవండి. నువ్వు అక్కడి నుంచి వచ్చినట్లయితే, ఆ పరిస్థితి నుంచి వచ్చినట్టయితే, ఆ గేయాజీ ఆశించినట్టుగా నువ్వు ఆశించకు. అది నీది కాదు. లేదంటే అది నీదంటే ఆ కుష్టు నీకు వచ్చేస్తుంది, ఆ యొక్క శాపము నీకు వచ్చేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హృదయము మారవాలి, నీ ఆలోచనలు మారాలి. దేవునికి స్తోత్రం. నీ మనసు మారాలి, నీ తలంపు దేవుడి తట్టు తిరగాలి. నువ్వు మోకరించి నీ చేతులెత్తి, ప్రభువా యేసయ్యా నీకు మహిమయ్యా, ఇదిగో నా హృదయాన్ని కుమ్మరిస్తున్నాను, నా అక్రమము నేను దాచి పెట్టుకున్నట్లేదంటే దేవుడు నీ ప్రార్థన వింటాడు. లేదంటే అంతవరకు నీ శాపము నిన్ను ఎంబడిస్తూనే ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మొన్న కాగాడి ఒక కావగారి కట్ చేయండి బాస్. నేను ఒక ఒక స్థానములో నేను ఉన్నానండి. దేవుని నామానికి స్తోత్రం. ఒక స్థానములో నేనున్నప్పుడు అక్కడికి వెళ్ళాను, మా బాబు రాలేదని వెళ్ళాను. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.